Hi, hello, నమస్తే. Welcome to Rameshwari Silks, a house of complete wedding collection. మనం ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఈ ఎపిసోడ్లో కొన్ని మంచి వెరైటీ శారీస్ చూడబోతున్నాము. ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పెట్టుబడి చీరలు, regular wear sarees, designer collection, unique collections అన్ని వెరైటీస్ దొరుకుతాయి. వీటితో పాటుగానే kurtis, dresses, lehengas, nighties, petticoats, blouse pieces, what not అన్ని రకాల వెరైటీస్ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు నేరుగా విజిట్ చేయండి. వెడ్డింగ్ కలెక్షన్ కోసం దూర ప్రాంతాల నుంచి ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఒకసారి మా దగ్గరికి వచ్చి చూడండి. ఇది ఒక కంప్లీట్ బిగ్ స్టోర్ ఉంది కాబట్టి మీకు ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన అన్ని వెరైటీస్ కూడా దొరుకుతాయి అనడంలో ఎలాంటి డౌట్ లేదు. ఒకసారి అడ్రస్ నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, VV Nagar, street number 8, beside lane, Spencer super market. తప్పకుండా వెయిట్ చేస్తూ ఉంటాం. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీరు కూడా చాలా హ్యాపీ కస్టమర్ లాగా తిరిగి వెళ్తారు. ఈరోజు నేను చూపించబోతున్న శారీ కలెక్షన్ వచ్చేసి ఇవి సాటిన్ వెరైటీ అనేసరికి మనకి మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. చాలా అంటే చాలా ఫాలింగ్ వెరైటీ వచ్చింది. సాటిన్ జార్జెట్ వెరైటీ ఇది. ఈ రెండు కలిసాయంటే మామూలుగానే సాటిన్ అయినా జార్జెట్ అయినా మీకు ఫాలింగ్ వెరైటీలో ఫస్ట్ క్లాస్లో ఉంటాయి అసలు. అందులోనూ ఈ డిజైన్ వచ్చేసరికి దీని మీద చూడండి చాలా క్లాస్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ వచ్చింది, మంచి ఐడల్స్తో చాలా స్పెషల్గా డిజైన్ చేశారు. టూ సైడ్స్ బోర్డర్స్ కలర్స్ మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు. పైన బోర్డర్ కొంచెం సింపుల్గా ఉంటుంది, మిగతా శారీ అంతానేమో ఇక్కడ బ్లూ కలర్, తర్వాత గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్, తర్వాత హాఫ్ నుంచే మనకి షేడ్ మారుతుంది చూడండి. హాఫ్ నుంచి షేడ్ మారి కింద వచ్చేసరికి మళ్ళీ బ్లూ వస్తుంది. ఇలాగా సాటిన్ బోర్డర్స్ ఇచ్చారు. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వర్లీ ప్రింట్ టైప్ మనకి గుర్తొస్తుంది. కలర్ఫుల్గా ఉంది. ఆరెంజ్ ఎక్కువ యాడ్ చేశారు బ్లూ కలర్ మీద. అన్ని కాంట్రాస్ట్లో బాగా తెలుస్తున్నాయి. ఈ బ్యూటిఫుల్ satin georgette sarees 516 రూపీసే. క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ ఉన్నాయి, బిలీవ్ మీ, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఇప్పుడు చూపిస్తా. ఇది మరొక కలరు, కొంచెం లైట్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్కి దగ్గరగా వచ్చిన ఈ షేడ్ ఇది. ఇది మరొకటండి, మంచి లావెండర్ కలర్ వచ్చింది. ఇది పైన బోర్డర్, ఇదేమో కింద బోర్డర్ వస్తుంది. ఇందులో షేడ్ అయితే ఇవ్వలేదు, సింగిల్ కలర్ వస్తుంది. ఇది అసలు కంప్లీట్ డిజైనే డిఫరెంట్గా ఇచ్చారు. కాంట్రాస్ట్లో మాత్రం సీ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. మిగతా డిజైన్ అంతా కూడా ఇలాగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో మల్టీ కలర్స్లో ఇచ్చారు. బేస్ వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుంది, మిగతా అంతా మల్టీ కలర్ డిజైన్ వచ్చింది. ఇది మరొకటి, ఇందులో కూడా షేడ్ కాకుండా సింగిల్ ఎల్లో కలర్ ఇచ్చారు. మిగతా అంతా ఈ కలంకారీ డిజైన్ వస్తుంది ఐడల్స్తో. అండ్ బోర్డర్స్ మాత్రం ఇలాగా కాంట్రాస్ట్లో బ్లూ కలర్ ఉంటాయి. ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ వస్తే చాలా మంది ఇష్టపడతారండి. గ్రే కలర్ మీద అన్ని మల్టీ కలర్స్లో డిజైన్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం ఇలాగా డార్క్ బ్లూ కలర్లో వచ్చాయి. ఇది టూ సైడ్స్ బోర్డర్స్. ఇవి 516 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో కొత్త కొత్తగా ఉన్నాయి, యూనిక్గా. మీకు నచ్చిన దాన్ని మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. 516 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్నది లెనిన్ జ్యూట్ Sarees అండి. చాలా లేటెస్ట్ వెరైటీ, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బయట చూసినట్లయితే కనుక ఇదేంటంటే 3 కలర్ కాంబినేషన్లో ఇచ్చారు శారీ. శారీ మెయిన్గా అయితే మాత్రం బాడీ అంతా డార్క్ నావీ బ్లూలో ఉంటుంది. బోర్డర్స్ విషయానికి వచ్చేసరికి మాత్రం క్రీమ్ కలర్ బోర్డర్ మీద పింక్ డిజైన్, అలాగే గోల్డెన్ జరీ బోర్డర్ కూడా ఇచ్చారు. పైన బోర్డర్ ఏమో కొంచెం సింపుల్గా ఉంటుంది పింక్ కలర్ది విత్ గోల్డెన్ జరీ. కింద బోర్డర్ దగ్గర మాత్రం కొంచెం హెవీగా ఇవ్వడం జరిగింది గోల్డెన్ జరీతో. ఇది 3 వేరియేషన్స్ ఈ రకంగా తీసుకున్నారు. ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంటుంది, రిచ్గా, చాలా డిగ్నిఫైడ్గా, కొంచెం గ్రాండ్నెస్ అనేది మిస్ అవ్వకుండా చాలా బాగుంది. ఇదేమో పళ్ళు, పళ్ళు మాత్రం కొంచెం సింపుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అంటే దీంట్లోనే రన్నింగ్ స్టైల్ తీసుకున్నారు ఇలా బ్లౌజ్. ఇది బోర్డర్స్ కాంట్రాస్ట్ ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయి. ఇది కూడా ఏదైనా స్టైలిష్గా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకు కూడా సూట్ అవుతుంది కాబట్టి యాజ్ it ఈస్గా ఏదైనా ఒక సింపుల్ డిజైన్ పెట్టించుకున్నా అందరికీ సూట్ అయిపోతుంది. అందులోనూ లెనిన్ జూట్ కాబట్టి మెటీరియల్ కూడా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈజీగా ఇష్టపడతారు. ఈజీ మెయింటెనెన్స్ కూడా. ఇది ప్రైస్ వచ్చేసి 876 రూపీస్ మాత్రమే పడుతుంది. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు తక్కువగానే 1000 బిలోలోనే ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాయి ఇప్పుడు. పీచ్ కలర్కి కాంట్రాస్ట్ డార్క్ మెరూన్ కలర్ ఇచ్చారు, రెడిష్ మెరూన్ కలర్ బోర్డర్. ఇదైతే శారీ అంతా మంచి గ్రీన్ కలర్ ఉందండి. గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఈ శారీ అయితే మస్టర్డ్ ఎల్లో, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ పీకాక్ బ్లూ ఇచ్చారు. ఇదేమో రూబీ పింక్, దీనికి contrast dark navy blue. Colour అయితే చాలా బాగుంది డీసెంట్గా అండ్ ఒక మంచి పేస్టల్ షేడ్. ఈ షేడ్కి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ ఆ షేడ్ తీసుకున్నారు. అంటే ఆల్మోస్ట్ ఇది బ్లాక్కి దగ్గరగా ఉన్న షేడ్ తీసుకున్నారు. ఒక మంచి పేస్టల్ షేడ్ ఇది. 876 రూపీస్ పడుతున్నాయి శారీస్. చూసారు కదా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ మన ఎపిసోడ్లో చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ఇంకా ఎక్కువ మోడల్స్ చూడాలనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్ చూడడం ద్వారా మీకుండే బెనిఫిట్ ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్లోనే మీరు శారీస్ చూస్తారు, కావాల్సినవి కొనుక్కుంటారు కాబట్టి మనీ సేవ్ అవుతుంది. ఎక్స్ట్రాగా మీరు ఎక్కడైనా ఇవ్వాల్సి వచ్చినా అండ్ ప్లస్ ఇంకా మీ ఇంట్లో ఏదైనా ఎన్ని అకేషన్స్ ఉన్నా లేకపోతే పెళ్ళిళ్ళు ఉన్నా ఒక complete house of wedding collection ఉంటుంది కాబట్టి Rameshwari Silks లో మీరు ఇక్కడికి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మన దగ్గర పెట్టుబడి చీరలు, regular wear sarees, designer wear collection, party wear sarees అన్నీ ఉంటాయి. వీటితో పాటుగా kurtis, dresses, lehengas, nighties, petticoats, blouse pieces ఇలా అన్ని బల్క్లో తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మన అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, Beside lane Spencer Super Market. తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి సూపర్ కలెక్షన్తో నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.